Hello everybody, అందరూ ఎలా ఉన్నారండి? ఇది మన మీల్ మేకర్తో చేసిన కర్రీ అండి. ఇది కీమా లాగా చేశాను మీల్ మేకర్తో. సో ఇది చాలా బాగుంటుంది. పలావ్లోకి, కొబ్బరి అన్నంలోకి, బిర్యానీలోకి, మన రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది. ముందుగా ఒక పావు కేజీ కన్నా కొంచెం ఎక్కువగా మీల్ మేకర్ని తీసుకున్నాను. అవి మీల్ మేకర్ మనకు తెలుసు కదా, గట్టిగా ఉంటాయి కదా. వాటిని నీళ్ళలో వేసుకొని ఒక 1 అవర్ నానబెట్టుకుంటే మనకి ఇట్లాగా సాఫ్ట్గా అయిపోతాయి. ఆ సాఫ్ట్గా అయిపోయిన మీల్ మేకర్ని మనం ఇప్పుడు గ్రాన్యూల్స్ లాగా చేసుకోవాలి కదా, అంటే కీమా లాగా చేసుకోవటానికి వాటిని బాగా చక్కగా గట్టిగా పిండేసి నీళ్ళు లేకుండా మన మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. అట్లా వేసుకోవటం వల్ల ఏమవుతుందంటే, అలా గట్టిగా పిండేసి వేసుకోవటం వల్ల మనకి పొడి పొడిగా చక్కగా కీమా లాగా వస్తుంది, ముద్దగా పేస్ట్ లాగా అయిపోకుండా వస్తుంది. ఈ కూరకి చేసుకునేటప్పుడు ఇట్లా ఉంటే బాగుంటుంది. అందుకని నేను ఇట్లా పిండేసి వేస్తున్నాను. ఇలా పిండేసి వేయటం వల్ల మనకి దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ పోతాయని భయం ఏమీ లేదు. సాయి చాలా మంచిది, rich source of plant protein. దీనిలో కాల్షియం ఉంటుంది, వైటమిన్ డి అన్నీ ఉంటాయి, మంచిగా ఫైబర్ కూడా ఉంటుందండి ఈ మీల్ మేకర్లో. సో మనకి చాలా హెల్దీ ఆప్షను. వెజిటేరియన్స్కి ఇది చక్కటి మంచి ప్లాంట్ బేస్డ్ ఫుడ్. సో ఇది చాలా హెల్దీ ఆప్షను. ఈవెన్ వేగన్స్ ఉంటారు కదా, వేగన్ ఫుడ్ తినే వాళ్ళకు కూడా వాళ్ళు కూడా ఈ సాయితో మనం ఈ మీల్ మేకర్తో మనం ప్యాటీస్ లాగా చేసుకొని కూడా మనం బ్రెడ్ చేసుకొని కూడా దాంట్లో కూడా పెట్టుకొని తినొచ్చు. సో అది దాన్ని అలా మిక్సీ వేసుకొని ఒక పలుకుగా వేసుకోవాలి. బరబర మిక్సీని కంటిన్యూస్గా తిప్పకుండా టైట్గా. సో బాండి పెట్టుకొని నూనె వేసుకున్నాను. నూనె వేసుకొని దానిలో కొంచెం జీలకర్ర వేసుకున్నాను. వేసుకొని జీలకర్ర వేగుతున్నప్పుడు 3 లవంగాలు, 3 యాలకులు, ఒక చిన్న దాల్చిన చెక్క, కొంచెం అదేంటి జాపత్రి వేసుకున్నాను. అవి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. కరివేపాకు కూడా వేసేసుకున్న తర్వాత అది కొంచెం వేగిన తర్వాత ఒక 3 ఉల్లిపాయలు అయితే కోసుకొని దీంట్లో వేసుకుంటున్నాను నూనెలో. దీనికి నూనె ఎక్కువే పడుతుందండి, కానీ నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ నూనె మాత్రమే వేసాను. కావాలనుకున్న వాళ్ళు కొంచెం వేసుకోవచ్చు. సాయిలో మనకి గుడ్ సోర్స్ ఆఫ్ ఫ్యాట్ కూడా వస్తుంది, మంచిగా ఒమేగా 6 అట్లా ఇవన్నీ ఉంటాయి. చాలా మంచిదండి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ, ఈవెన్ మెనోపాజ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి కూడా ఈ ఫుడ్ని ఇంక్లూడ్ చేసుకోవడం చాలా మంచిది. ఇట్లాగా మీల్ మేకర్ రూపంలోనైనా లేకపోతే సాయి గ్రాన్యూల్స్ కూడా దొరుకుతాయి. అలా తెచ్చుకొని కూడా టమాటా కూరల్లోకి, వంకాయ దోసకాయ అట్లాంటి కూరల్లో కూడా వేసుకోవటం మంచిది. ఉల్లిపాయ వేసి వేగుతున్నప్పుడు దాంట్లో ఇంక తొందరగా కొంచెం వేగుతుందని చెప్పి నేను ఉప్పు వేస్తున్నాను. కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకొని దాంట్లో పసుపు కూడా వేసుకోవాలి. ఇదేంటంటే మనకి ఇది బాగా బ్రౌన్ కలర్గా ఉల్లిపాయలని వేపాల్సిన అవసరం లేదు. మంచిగా ట్రాన్స్లూసెంట్గా చక్కగా వేగింది అని తెలుస్తుంది కదా, అట్లా వేగితే సరిపోతుంది. సో నేను ఏంటంటే ఉల్లిపాయలను ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం టైం పడుతుంది కాబట్టి మూత పెట్టేసి ఉడకబెట్టేస్తాను. ఈ మగ్గుతాయి అంతలోపు. మగ్గిన తర్వాత మీకు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చెప్తాను. మనం ఇట్లా చేసుకోవటం వల్ల, అప్పుడప్పుడు ఇట్లా ఇంక్లూడ్ చేసుకోవటం వల్ల అందరికీ ఇంటిల్లపాదికి మంచి గుడ్ సోర్స్ ఆఫ్ ప్రోటీన్ వస్తుంది. And in the same way iron, calcium, vitamin D, మంచి మినరల్స్ కూడా ఉంటాయి దీంట్లో. సో అన్ని విధాలా మంచిదేనండి దీన్ని అప్పుడప్పుడు మనం ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవటంలో. సో నేను ఇక్కడ ఒక 1 tablespoon of ginger garlic paste వేసుకున్నాను, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. ఉల్లిపాయలు ఇదిగోండి ఇట్లా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత మనం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని దాన్ని కూడా పచ్చివాసన అంతా పోయేటట్టుగా చక్కగా కలిపేసుకొని వేయించుకున్న తర్వాత నెక్స్ట్ మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే, ఈ వేగుతున్నప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీంట్లో మనకి టమాటాలు వేసుకోవటం అవన్నీ ఉంటాయి. నేను టమాటాలతో పాటు దీనికి టమాటా పేస్ట్ కూడా వేస్తాను. అవన్నీ ఎప్పుడెప్పుడు వేస్తాను అనేది ఇప్పుడు మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక 6 టమాటాలు పైన తీసుకున్నాను. 6 నుంచి 7 టమాటాల దాకా తీసుకొని చక్కగా అలా పొడవుగా చీలికల్లాగా చేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకుని అవన్నీ కలిపి ఒకేసారి ఇప్పుడు వేసేసుకుంటున్నాను. దీంట్లో వేసేసుకొని టమాటాలు అన్నిటిని చక్కగా కలుపుకొని మూత పెట్టేసుకొని టమాటాలు కూడా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఈ టమాటాలు ఇలా మెత్తగా అయిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోతాము. సో ఇప్పుడు మనం సోయ్ బీన్స్ గురించి చెప్పుకోవాలంటే మనకి సాయిలో చాలా ప్రోడక్ట్స్ వస్తుంటున్నాయి కదండి. సాయ్ మిల్క్ వస్తుంది, మనకి తోఫు వస్తుంది, అది కూడా సాయితో చేసిందేను. వీటన్నిటిని మనము మన ఎప్పుడో దేంట్లో అయినా ఇంక్లూడ్ చేసుకుంటే మంచిదండి. ఇక్కడ నేను ఇప్పుడు ఇది ఈ టైంలో నా దగ్గర పుదీనాకు ఎండబెట్టుకున్నది ఉందండి. ఎందుకు ఎండబెట్టుకుంటా అంటే ఎక్కువగా పుదీనాకు ఉన్నప్పుడు దాన్ని అన్నిటికీ వాడుకోలేము కాబట్టి ఉన్నదాన్ని జస్ట్ అలా తీసి నీడలోనే ఎండబెట్టుకుంటాను. అది అలా డ్రైగా అయినాక దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని దాన్ని ఇట్లా అవసరమైనప్పుడల్లా వాడుకుంటుంటాను. సో అట్లాగా దాన్ని వేసేసి కలిపేసుకొని పుదీనాకు వేసుకుంటే అదంతా ఇప్పుడు చక్కగా ఫ్లేవర్స్ అన్నీ పడతాయి కాబట్టి దీన్ని వేసి కలిపేసి పెడుతున్నాను. ఈ సాయిది ఇప్పుడు మనం ఈ మీల్ మేకర్ తీసుకున్నాం కదండి, దానికి ఏ టేస్ట్ ఉండదు, ఉప్పు ఉండదు, ఏది అసలు ఉండదు, బ్లాండ్గా ప్లెయిన్గా ఉంటుంది. మనం వీటన్నిటితో కలిపి వండుకుంటేనే ఉంటుంది. ఇది అచ్చం ఈ కూర ఎలా ఉంటుంది అంటే మనకి మటన్ కీమా, చికెన్ కీమా అట్లా చేసుకుంటే ఉంటుంది చూసారా, సేమ్ అదే టేస్ట్ వస్తుంది. కాకపోతే మనం చేసుకునే ప్రొసీజర్లో మనం అన్నీ కరెక్ట్గా బ్యాలెన్స్డ్గా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఉల్లిపాయలు చూసారా, టమాటాలు మగ్గిన టమాటాలని అలా స్పాచులా పెట్టి చిదిమేస్తున్నానండి. అలా నలిపేస్తే చక్కగా గుజ్జులాగా వస్తుంది అనమాట. మనకి గుజ్జులాగా రావటమే కదా కావాలి, అందుకని గుజ్జులాగా వస్తే కూర చాలా టేస్టీగా మనకి కలుపుకోవటానికి కూడా చాలా బాగుంటుంది. రైస్లో కానీ ఒకవేళ మనం చపాతీలో తినాలన్నా కానీ చక్కగా బాగుంటుంది. అందుకోసమని అలా కలిపేస్తున్నాను. ఇలా కలిపిన తర్వాత మనకి మూత పెట్టుకొని మళ్ళీ కాసేపు మగ్గనిచ్చిన తర్వాత దీంట్లో ఇప్పుడు మనకు కావాల్సిన నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుందాము. అదేనండి మన పొడి మసాలాలు, కారం అవన్నీ వేసేసుకొని ఇంకా నెక్స్ట్ ప్రొసీజర్కి వెళ్ళిపోవటమే. ఈ కూర కొంచెం టైం పడుతుందండి, ఇవన్నీ ఉడకాలి కదా, కానీ వర్త్ it అండి. సో అట్లాగా 1.5 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. సారీ, 1.5 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. ఇంకొక హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా పౌడర్ వేసాను. ఆ తర్వాత మన స్పైసీ లెవెల్స్కి తగ్గట్టుగా 2 to 3 spoons వచ్చేసి చిల్లీ పౌడర్ వేసాను, కారం వేసాను. సో ఇవన్నీ వేసుకొని మళ్ళీ అన్నీ చక్కగా కలిపేసుకోవాలి. ఇవి వేసుకోవటం చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే సాయ్ మనం తీసుకున్న మీల్ మేకర్లో ఏ టేస్టు ఉండదు. సో అలాగా అందుకని నేను ఇలా మనం కూరని ఆ సాయ్ అవి ఉన్నాయి కదా, మీల్ మేకర్ యాజ్ it ఈస్గా చేసుకొని వండుకోవచ్చు. కాకపోతే బాగా పీల్చుకోదు ఇవన్నిటిని, మనం మసాలా అంతా పట్టదు, కొంచెం సప్పు సప్పుగానే ఉంటుంది అది తినేటప్పుడు. అదే కనుక మీరు దాన్ని ఇట్లా నానబెట్టుకొని మిక్సీలో వేసుకొని గట్టిగా ఒక్కసారి మిక్సీని అలా తిప్పుకొని పొడి పొడిగా చేసుకొని వేసుకొని తింటే అచ్చం మనకి ఈ మన నాన్ వెజ్కి ఏది తీసిపోదు, అట్లా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని తిప్పేసుకున్నాను కదండి, మన పొడి డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని ఇప్పుడు మనం నేను ఈ సాయిది మన మీల్ మేకర్ కీమాని వేసేసుకుంటున్నాను. వేసేసుకొని దీన్ని చక్కగా తిప్పుకోవాలి. చూసారు కదా, ఇది రిచ్ సోర్స్ ఆఫ్ ఫైబర్ కూడానండి, చాలా మంచిది. అది ఇదేమన్నా మళ్ళీ డైజెషన్కి ఏమైనా కష్టం అవుతుందా అని అనుకోవటానికి కూడా లేదు, చక్కగా easy to digest food also అండి. ఇది ఎవరమైనా ఇంక్లూడ్ చేసుకోవచ్చు, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ పెట్టుకోవచ్చు. ప్లాంట్ సోర్స్ ఆఫ్ ప్రోటీన్ అన్నమాట. సో మంచి గుడ్ కొలెస్ట్రాల్, అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ కూడా ఉంటాయి. So this is very good అనమాట మన హెల్త్కి కూడా, మన తినటానికి అంటే గిల్ట్ ఫ్రీగా తినొచ్చు అని. సో ఇట్లా చూసుకున్నప్పుడు నాకు ఉప్పు సరిపోయినట్టు అనిపించలేదు. సో నేను మళ్ళీ ఉప్పు వేసుకొని ఇప్పుడు మన నెక్స్ట్ టమాటా పేస్ట్ వేసుకున్నాను. ఈ టమాటా అంతా వేసుకొని కలుపుకున్నాం కదండి, అప్పుడు మనకు అర్థమవుతుంది మనకి ఎంత టమాటా పేస్ట్ వేసుకోవాలి. ఈ టమాటా పేస్ట్ నేను ముందరే చేసి పెట్టుకుంటానని మీకు ఒక వీడియో కూడా చేశాను, మన యూట్యూబ్ ఛానల్లో ఆ వీడియో కూడా ఉంది, ఎట్లా చేసుకోవాలి టమాటా పేస్ట్ అని. సో ఈ టమాటా పేస్ట్ చేసి పెట్టుకున్నది నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కాబట్టి దాన్ని ఇప్పుడు తీసుకొని దీంట్లోకి వాడుకుంటున్నాను. సో నేను ఇట్లా గుంట గరిటెతో 3 గుంట గరిటెలు మాత్రం వేశాను. ముందుగా 3 గుంట గరిటెలు ఒకేసారి వేయలేదు, 2 వేసి కొంచెం మళ్ళీ ఇదంతా కలుపుకొని చెక్ చేసుకున్న తర్వాత సరిపోయిందో లేదో అనిపించిన తర్వాత ఆ టేస్ట్స్ అన్నీ మనకి తెలుస్తుందండి, బ్యాలెన్స్డ్గా ఉన్నాయా లేవా అని. ఎందుకంటే అప్పుడు కొంచెం ఇలా కలుపుకుంటే మనకు ఆ వేడికి ఆల్రెడీ మనకి ఆ సోయ్ కూడా ఉడుకుతుంది కదా, వేడికి మనకు అర్థం అవుతుంది అనమాట. ఇది కూడా కొంచెం పీల్చుకొని మనకి ఉప్పు, కారం, పులుపు, టమాటా టేస్ట్ అన్నీ బాగా కరెక్ట్గా ఉన్నాయా లేవా అని. అలా నాకు లేవనిపించి నేను ఇంకొక గెరిటె వేసాను. టోటల్గా నేను ఇక్కడ మూడు గెరిటెల టమాటా పేస్ట్ వేసాను. సో అలా వేసి పక్కన పెట్టుకున్న తర్వాత దీంట్లో నేను ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నానండి. అది కూడా కొత్తిమీర కూడా నేను డ్రై చేసి పెట్టుకున్నది రెడీగా ఉంటే ఆ కొత్తిమీరని వేసేసుకుంటున్నాను. కొత్తిమీర వేసిన తర్వాత కెటల్తో వాటర్ బాయిల్ చేసుకొని నేను హాట్ వాటర్ వేస్తున్నాను. ఒక 1.5 గ్లాస్ దాకా హాట్ వాటర్ వేసాను. ఎందుకు 1.5 గ్లాస్ హాట్ వాటర్ అంటే దీంట్లో మనకి వాటర్ కంటెంట్ లేదు కాబట్టి, ఇప్పుడు మనకి గుజ్జు రూపంలోనే అంతా ఉంది కాబట్టి వాటర్ వేసుకొని మనకి సాయ్ గ్రాన్యూల్స్కి సరిపడా వాటర్ కావాలి కాబట్టి వేసుకొని ఉడకబెట్టుకోవటానికి మనకి ఆ సాయ్ మీల్ మేకర్ చక్కగా ఉడకాలి కదా, అందుకని. సో ఈ హాట్ వాటర్ పోసుకున్నాను. ఆ హాట్ వాటర్ పోయటం వల్ల, చన్నీళ్ళు పోసే కన్నా హాట్ వాటర్ పోయటం వల్ల మన కుకింగ్ని టెంపరేచర్ని డౌన్ చేయం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకని ఈ హాట్ వాటర్ పోసుకొని నేను మళ్ళీ కుకింగ్ ప్రాసెస్ కంటిన్యూ అయిపోతుందండి. ఈ కుకింగ్ ప్రాసెస్ ఎలా కంటిన్యూ అవుతుందంటే ఇట్లా అంతా శుభ్రంగా మొత్తం కలుపుకుంటే మనకు అర్థమైపోతుంది సరిపడా గుజ్జుకి సరిపడా నీళ్ళు అంత చూసారు కదా, అట్లా సరిపోయింది అనిపించినప్పుడు మూత పెట్టేసుకొని దీన్ని కాసేపు బాగా చక్కగా ఉడకనివ్వాలి. ఉడకనిస్తే మనకి తెలుస్తుంది, మనం వేసుకున్న నూనె పైకి తేలినప్పుడు మనకు అది శుభ్రంగా కుక్ అయినట్టు. యాజ్ it is chicken మనం కనుక నూనె పైకి తేలితే కుక్ అయింది అనుకుంటాము చూసారా, అదిగోండి ఇట్లానే చూసారా బబుల్స్ బబుల్స్గా కుక్ ఉన్న మనం వేసిన కాస్త నూనె అయినాక అది పైకి వస్తుంది. కాకపోతే మధ్య మధ్యలో తిప్పుకోవటం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే మనం మీల్ మేకర్ని ఇట్లా మిక్సీలో వేసుకొని వేసాం కాబట్టి అది తొందరగా అడుగంటేస్తుందండి. అందుకోసమని అప్పుడప్పుడు మధ్యలో చెక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే మనకి సరిపోతుంది, ఇంకా అడుగంటకుండా చక్కగా ఉంటుంది. ఇది చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకుంటే కూర వండుకుంటే చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుందన్నమాట. ఇట్లా చేసుకుంటూ ఉన్నప్పుడు మీకు ఉప్పు సరిపోయిందా, మసాలాల పొడిలు సరిపోయినాయా అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. ఏది సరిపోకపోయినా మనం అట్లా వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు లాస్ట్లో నేను ఇంక అయిపోయింది కుక్ అయింది అన్నప్పుడు కసూరి మేతిని తీసుకొని కొంచెం బాగా అట్లా నలిపేసుకొని కసూరి మేతిని వేస్తున్నాను. కసూరి మేతి వేసేసిన తర్వాత ఇంకొక 2 to 3 minutes ఒకసారి మొత్తం ఈ ఫ్లేవర్స్, కసూరి మేతి ఫ్లేవర్స్ కూడా దాంట్లోకి ఇన్కార్పొరేట్ అవ్వాలి, బ్యాలెన్స్ అవ్వాలి కదా, అందుకని ఇంకొక 2 to 3 minutes ఉడకబెట్టేసి దాన్ని నేను ఇంకా స్టవ్ ఆపేసానండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, గుమగుమలాడిపోతే బాగుంటుంది. అచ్చంగా మనం అన్నీ వేసింది కూడా మనం చికెన్కి ఏమేమి వేసుకుంటాం అట్లానే వేసాం కదా అలా. ఇప్పుడు ఈ సోయ్ గ్రాన్యూల్స్ని మనం దోసకాయ కూరలో వేసుకోవచ్చు, వంకాయ కూరలో, వంకాయ టమాటా కూరలో వేసుకోవచ్చు, అట్లా అన్నిట్లోకి వేసుకోవచ్చు అండి. వేటిలోనైనా కొంచెం కొంచెంగా వేసుకొని వండుకోవచ్చు. దీంతో చాలా డిషెస్ చేసుకోవచ్చు. సరేనా అండి, మీకు అన్నీ నాకు వీలైనప్పుడు నేను మీకు చేసినవి మీకు షేర్ చేస్తూ ఉంటానండి. ఇంకా అయిపోయింది కూర, చక్కగా ఉడిపోయింది చూసారు కదా, అట్లాగా దగ్గరికి మంచిగా గుజ్జులాగా వచ్చింది కూర. ఇప్పుడు ఇదేంటంటే మనకు అన్నిట్లోకి బాగుంటుంది, రైస్లోకి, చపాతీలోకి, బిర్యానీస్లోకి, పలావ్లోకి అన్నిటికీ. ఆ రోజు మా ఇంట్లో కొబ్బరి అన్నం చేసాము, ఆ కొబ్బరి అన్నంలోకి పిల్లలకి వేసి పెడుతున్నాను అనమాట.
ఇలా పట్టుకొని వీడియో
సో ఇట్లా అండి సర్వ్ చేసేస్తున్నానండి.
దీన్ని నీకు పెడుతున్నట్టు. ఎంత కూర కావాలమ్మా చెప్పు, స్టాప్ అని, ఓకేనా?
అయిపోయింది. మనం డిష్ అవుట్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకొని తినేయటమేనండి. I hope you all like this video.
తీస్తున్నావా video?
Thanks for watching. Please do like, share and subscribe. మీరందరూ కూడా చేసుకుంటారని. చాలా సింపుల్ ప్రాసెస్, కానీ the only thing ఏంటంటే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సాయి ఇది కాబట్టి ఉడకబెట్టుకోవటమే మనకు కొంచెం టైం పడుతుంది.
ఓకే, అయిపోయిందా?
టొమాటోస్ మగ్గటం వాటి వరకే టైం పడుతుంది. కొంచెం టైం ఇస్తే మనకి ఎంతో టేస్టీ సాయ్ మీల్ మేకర్ కూర రెడీ అయిపోయింది. I hope you all like this video అండి. Thanks for watching. Please do like, share and subscribe. Bye.